శ్రీవారి లడ్డూను అపవిత్రం చేసిన వారిని శిక్షించాలంటూ సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో హిందూ సంఘాలు నిరసన ర్యాలీ చేపట్టారు. లడ్డూ వివాదంపై సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. పూజ ప్రసాద సామాగ్రిపై తెలంగాణ ప్రభుత్వం ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించాలని కోరారు. అనంతరం గాంధీ చౌక్ వద్ద బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో లడ్డూ ప్రాయశ్చిత్త హోమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కూర్చున్న మీ అందరిలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. దేవాలయం అంటే దేని ప్రకారం నడుస్తుందంటే ఆగమాలు అని ఉంటాయి. ఆగమాలు, నిగమాలు అని రెండు ఉన్నాయి. దాంట్లో ఆగమం అంటే ఏంటంటే దేవాలయంలో అర్చన ఎలా ఉండాలి, ఉపచారాలు ఎలా ఉండాలి, సంప్రదాయాలు ఎలా ఉండాలి, ఆలయం ఎలా నిర్మించాలి, గంట ఎందుకు పెట్టాలి, బయట ధ్వజస్తంభం ఎంత పరిధిలో ఉండాలి, ఎన్ని ప్రాకారాలు ఉండాలి, ఏ దేవునికి ఎలాంటి చందనం దిద్దాలి, ఎలాంటి కుంకుమ దిద్దాలి, ఎలాంటి తిలకధారణ చేయాలి, ఎలాంటి విభూతి ధారణ చేయాలి, ప్రతి విషయాన్ని ఆగమ శాస్త్రాలు స్పష్టంగా పేర్కొన్నాయి. రూల్ ఆఫ్ లా అని అంటాం కదా ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే, అట్లాంటి రూల్ ఆఫ్ లా ఆగమాలు చెప్తాయి. అట్లాంటి ఆగమాల్లో వైష్ణవ ఆగమాలు రెండు ఉన్నాయి. ఒకటి పాంచరాత్రాగమము, ఒకటి వైఖానసాగమము అని. సంఘాల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి